ఇక విశాఖపట్నంలో నవంబర్ 14, 15 తేదీలో జరగబోయే 30వ CII భాగస్వామ్య సదస్సుకు నగరం సిద్ధమైంది. ఇక ఈ సదస్సు కోసం అధికారులు రహదారుల సుందరీకరణతో సహా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక ఈ సదస్సులో పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు వంటి అంశాలపై చర్చించనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, 30వ CCI భాగస్వామ్య సదస్సులో ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చినాయి?
Good morning Shravani. ఏదైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కీలకంగా నిర్వహించబోతున్న పారిశ్రామికవేత్తల సదస్సు CII Partnership Summit Visakha వేదిక జరగబోతుంది. ఈ నెల 14, 15 తేదీలు జరగబోతున్న ఈ సమ్మిట్ కి సంబంధించి ఆ విశాఖ సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. ప్రధాన ప్రాంగణం ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగిపోతున్న ఈ CII summit కి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. సుమారు 45 దేశాల నుంచి విదేశీ ప్రతినిధులు రాబోతున్నారు. 410 ఎంఓఎల్ జరగబోతున్నట్టు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సుమారు 9-10 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా పెట్టే అవకాశం ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి అనేక మంది, అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పారిశ్రామికవేత్తల సదస్సు, ఈ పారిశ్రామిక ఏదైతే సమ్మిట్ ఉందో, ఈ సమ్మిట్ ద్వారా 410 ఎంఓఎల్ జరగనున్న ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి అనేక పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. అనేక కంపెనీలు కూడా చాలా ఆసక్తిగా ఉన్నాయి, ఎప్పుడు పెట్టుబడులు పెడదాం రాష్ట్రంలో అని చెప్పేసి. ఈ నేపథ్యంలో ఈ చాలా కీలకంగా ఆ రాష్ట్రానికి ఉండనుంది. ఎందుకంటే దశ దిశ మార్చే ఈ పారిశ్రామిక సదస్సు అయితే చాలా కీలకంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఏపీ అయితే ఎంత వెనకబడిపోయిందో అది అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో పారిశ్రామిక సదస్సు పెట్టినప్పుడు కూడా, ఎంఓఎల్ జరిగినప్పుడు కూడా ఎవరు ఆ సంబంధించిన కంపెనీలు పెట్టకుండా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. లూలు సంస్థ అయితే పెట్టుబడులు పెట్టేందుకు చంద్రబాబు నాయుడు టైంలో 2018, 19, 20, 23 మధ్య జరిగిన చూసినట్లయితే మన ఆ టైం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే గత ప్రభుత్వంలో లూలు సంస్థ పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపించింది. కానీ అనూహ్యంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. అంటే మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే, కూటమి అధికారం రాగానే అనేక కంపెనీలు, వెళ్ళిపోయిన కంపెనీలు కూడా మళ్ళీ రిటర్న్ రావడానికి చాలా సిద్ధంగా ఉన్నాయంటే కూటమి ప్రభుత్వం మీద ఎంత నమ్మకం కూడా మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఇది చాలా కీలకంగా జరగనుంది. మరోవైపు ఏయు మైదానం పూర్తి స్థాయిలో అయితే మొత్తం టోటల్ గా సిద్ధమైంది. మరోవైపు విశాఖలో ఎక్కడ చూసినా ఫుల్ గ్రీనరీ పెంచారు. ఎక్కడ చూసినా విద్యుత్ కాంతులతో విరజిమ్ముతూ పూర్తి స్థాయిలో అతిథుల్ని ఆహ్వానించాలి, అతిథులు రాగానే ఒక మంచి అట్మాస్ఫియర్ కలిగించాలి, మంచి ఒక ఆలోచన కలిగించాలని చెప్పి కూడా పూర్తి స్థాయిలో నగరం అంతా కూడా సుందరీకరించారు. ఎక్కడ చూసినా వాల్ పెయింటింగ్స్ తో పాటు విద్యుత్ అలంకరణ కావచ్చు, ఎక్కడ చూసినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు నిర్మించారు. ఏదైనప్పుడు కూడా ఎయిర్పోర్ట్ నుంచి వారు వెళ్ళే బస చేసే హోటల్ దగ్గర నుంచి కావచ్చు, హోటల్ నుంచి ఈ సమ్మిట్కి వచ్చే ప్రాంతం కావచ్చు, ఎక్కడ చూసినా ఫుల్ గ్రీనరీగా ఉంది, ఎక్కడ చూసినా చాలా క్లీన్ గా ఉంది. ఎవరు చూసినా కూడా ఆనందించదగ్గ వాతావరణం అయితే కల్పించారని చెప్పొచ్చు.
దుర్గాప్రసాద్, ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంతో కూడా అటు సీఎం చంద్రబాబు కానీ మంత్రి లోకేష్ కానీ పర్యటనలు చేస్తూనే ఉన్నారు. ఇక పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని కంపెనీలు అయితే ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
సుమారు 45 దేశాల నుంచి 410 ఎంఓ జరిగే అవకాశం ఉంది. అది మామూలు విషయం కాదు. అనేక కంపెనీలు కూడా చాలా ఆసక్తిగా ఉన్నాయి. ఇటీవలే గూగుల్ లాంటి ఆ సంస్థ కూడా విశాఖ వేదికగా డేటా సెంటర్ ప్రారంభించింది. దీంతో పాటు అనేక IT కంపెనీలు కూడా సిద్ధమయ్యాయి. ఇప్పుడు ప్రథమంగా దశల వారీగా ఒకటి ఒకటి ప్రణాళిక ప్రారంభించే దిశగా ప్రణాళికలు చేస్తున్నారు. ఈ ఎంఓఈ సదస్సులో కూడా ప్రధానంగా టూరిజాన్ని అప్ చేయాలి, టూరిజాన్ని డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచనతో వికసిత భారత్ ఏదైతే ప్రధానమంత్రి దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచన మేరకు ఎన్డీఏ ఏదైతే తీసుకుందో దాని ఆలోచన మేరకు వికసిత భారత్ సంబంధించిన అంశాన్ని పరిగణలో తీసుకొని మన భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏ ఏ రంగాలు అభివృద్ధి చేయాలి, ఏ ఏ రంగాల్లో చాలా స్పీడ్ గా ఉంటుంది, ఏ ఏ రంగాలు మనం పర్టికులర్ గా ఎంచుకొని దాంట్లో ఎంఓ చేసుకుంటే రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఒక ఆలోచన మేరకు కొన్ని రంగాలను ఎంచుకొని ఆ రంగాల మేరకు ఇప్పుడు ఎంఓ జరగబోతున్నాయి. ఇప్పటికే విదేశాల్లో కూడా మంత్రి నారా లోకేష్ ఇటీవల పర్యటించారు. నారాయణతో పాటు లోకేష్ తో పాటు ఇతర మంత్రులు కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ ప్రతినిధులు కలిసి మా దేశానికి రండి, మా రాష్ట్రానికి రండి, ఇక్కడ అనేక వనరులు ఉన్నాయి, మా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ విధంగా సహకరించబోతుంది, ఈ విధంగా ఫ్యూచర్ అంతా భారతదేశంలో ప్రపంచ స్థాయిలో వికసిత భారత్, భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, దాంట్లో దేశంలోనే ఏపీకి చాలా అనేక అవకాశాలు ఉన్నాయి, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి మీరు ఏ విధంగా డెవలప్మెంట్ అవుతారని చెప్పి కూడా వారిని విన్నవించడం జరిగింది. ఈ నేపథ్యంలో 43 దేశాల నుంచి కూడా ప్రతినిధులు, అరబ్ దాని దేశాలు కూడా, యూరోప్ దేశాలు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేస్తూ ఇది రాష్ట్రానికి చాలా కీలకంగా కానుంది. ఓవరాల్ గా మనం చూసినట్టయితే ఖచ్చితంగా రానున్న భవిష్యత్తు కాలంలో ఏపీ అయితే మంచి జెట్ స్పీడ్ లో అభివృద్ధిలో దూసుకుపోయే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అనేక మంది నమ్మకంతో కూటమికి అధికారం ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత నుంచి కూడా ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, మంత్రి నారా లోకేష్ కావచ్చు, అనేక కృషి చేస్తూ ఏపీని నిలబట్టాలి, వెనుకబడిపోయింది, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిందని చెప్పి మొదటగా అమరావతిని పునర్నిర్మాణం చేశారు. రాజధాని అభివృద్ధి కార్యక్రమంలో రాజధాని నిర్మాణ కార్యక్రమాలు ఒకవైపు జరుగుతూనే వికేంద్రీకరణ జరగాలి, ఒకే వైపు అభివృద్ధి జరగకూడదని చెప్పేసి ఒక ఆలోచన మేరకు పూర్తి స్థాయిలో ఈ ఎంఓయూల ద్వారా ఓన్లీ ఒక ప్రాంతానికే కాకుండా, ఒక జిల్లాగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరగాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ ఎంఓయూలు జరగనున్నాయి. ఇస్తున్నాము.
దుర్గాప్రసాద్, మరి ఈ CII భాగస్వామ్య సదస్సులో ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంది?
ఉపరాష్ట్రపతి రేపు సాయంత్రం విశాఖకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉపరాష్ట్రపతి ఈ కార్యక్రమానికి ప్రారంభించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు నైట్ కి విశాఖ చేరుకోనున్నారు. రేపు విశాఖ వేదిక కొన్ని కార్యక్రమాలు జరగబోతున్నాయి. అండ్ CII summit సంబంధించి ఏ విధంగా సిద్ధం చేశారు, ఇంకా ఏం చేయాలని చెప్పి కూడా ఒక రివ్యూ మీటింగ్ జరుగుతూ ఉంది. అయితే ఉపరాష్ట్రపతి ఈ కార్యక్రమాన్ని 14వ తేదీన ప్రారంభించే అవకాశం ఉంది. ఆ రోజు ఉదయాన్నే ఉపరాష్ట్రపతి విశాఖకు చేరుకొని డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ నుంచి సమ్మిట్ ప్రాంతానికి చేరుకుంటారు. చేరుకొని ఆయన ప్రారంభించిన తర్వాత ఆయనతో పాటు పలువురు కేంద్ర మంత్రులు, నిర్మలా సీతారామన్తో పాటు పలువురు కేంద్ర మంత్రులతో పాటు విదేశీ ప్రతినిధి, విదేశీ డెలిగేట్ కూడా దీన్ని ఈ యొక్క సమ్మిట్ లో పాల్గొనే అవకాశం కనిపిస్తా ఉంది.
Right Durga Prasad, thanks for the updates.